ఎన్టీఆర్ జిల్లా పోలీస్ సిబ్బందికి మరియు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన police commissioner Shri SV Rajasekhar Babu IPS గారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ నందు పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి మరియు ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ పురస్కరించుకొని ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఏ కన్వెన్షన్ సెంటర్ నందు ఎన్టీఆర్ జిల్లా నగర police commissioner Shri SV Rajasekhar Babu IPS గారు నగరంలో పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి మరియు ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసి వారికి ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం అన్నది. ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ గారు మాట్లాడుతూ, కష్టపడి సంపాదించిన దానిలో పేదలకు పంచడం అనేది ఇస్లాంలో ఉన్నటువంటి గొప్ప సంస్కృతి అని, అలాగే ఇస్లాంలో ప్రేమించిన వ్యక్తి కోసం ప్రాణమైనా ఇస్తారని, ముస్లిం సోదరులు పోలీస్ శాఖలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారని, అలాగే ఇతర శాఖల్లో కూడా వారి సేవలు అమోఘనీయమని, ముస్లిం సోదరులు శాంతి భద్రతలు అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుంటూ అదేవిధంగా వారి సహాయ సహకారాలు కూడా అందించారు. రంజాన్ పండుగకు ప్రధాన కారణం ముస్లింల పవిత్ర గ్రంథం దివ్య ఖురాన్ ఈ నెలలోనే ఆవిర్భవించింది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థనలు, కఠిన రోజా, దాన ధర్మాలు, ఆధ్యాత్మిక సందేశాలతో సాగుతుంది. కాబట్టి చాలా పవిత్రమైన రోజులు అని ఈ మాసంలో ముస్లింలు పవిత్రంగా, నిష్టగా, ఓపికతో ఉండి ఉపవాస దీక్షలు చేస్తారని, ముస్లింలందరికీ ఇఫ్తార్ విందును అందించడం ద్వారా ఇది మత సామరస్యానికి ప్రతీకగా సమాజానికి చాటి చెప్పడం జరుగుతుందన్నారు. ప్రపంచంలో భారతదేశమునకు ఒక విశిష్టత ఉన్నదని, అన్ని మతాల వారు కలిసి పరమత సహనంగా ఉంటారని, ముస్లిం సోదరులందరూ విద్య, ఆర్థికంగా ఇంకా పురోగతి సాధించవలసిన అవసరం ఉంది. ముస్లిం సోదరులందరూ సమాజాభివృద్ధి, శాంతిలో కీలక పాత్ర పోషిస్తూ రంజాన్ సందర్భంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని ముస్లిం మత పెద్దలు మరియు ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ గారితో పాటు డీసీపీలు శ్రీమతి శ్రీ కె జి వి సరిత ఐపీఎస్ గారు, శ్రీ ఉదయరాణి ఐపీఎస్ గారు, శ్రీకృష్ణమూర్తి నాయుడు గారు, ఏడీసీపీ శ్రీ జి రామకృష్ణ గారు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, హోంగార్డు సిబ్బంది మరియు ముస్లిం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.